Chinni Kathalu Cheppanaకి స్వాగతం. మత్స్య కన్య ఆశీర్వాదము ఒక చిన్న కథ. సముద్ర తీరాన ఉన్న ఒక చిన్న ఊరిలో రాజు అనే ఒక పేదవాడు ఉండేవాడు. రాజు ఎంతో కష్టపడి బతికేవాడు. కానీ ఎప్పుడూ కూడా మనసులో దయ, కరుణ ఉండేది రాజుకి. తినడానికి ఆహారం సరిగా లేకపోయినా తనకున్న దాంట్లోనే ఆకలితో ఉన్నవారికి, చిన్నపిల్లలకి తన వంతు ఆహారాన్ని పంచిపెట్టేవాడు రాజు. ఒక రాత్రి చంద్రుడు సముద్రంపై వెండి కాంతిలో విరజిమ్ముతున్నప్పుడు రాజు సముద్ర తీరాన కూర్చొని తన పరిస్థితిని గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు దీనంగా. తన దగ్గర తగినంత ధనము ధాన్యము ఉంటే గనక మిగిలిన పేదవారికి పంచి వాళ్ళని సంతోషపెట్టేవాడిని కదా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు రాజు. హఠాత్తుగా అలలు ఎగసి పడుతూ మెరిసిపోయాయి. ఆ వెలుగులో నుంచి ఒక అద్భుతమైన రూపము బయటకు వచ్చింది. ఆ రూపమే సముద్రపు రాణి, అందమైన ఒక మత్స్యకన్య. ఆమెకు బంగారు కేశాలు, మెరిసే నీలిరంగు కళ్ళు, తలపై ముత్యాల కిరీటము, చేతిలో వెండి దండము ఉన్నాయి. రాజు భయంతోనూ ఆశ్చర్యంతోనూ చూడసాగాడు మత్స్యకన్యని. సముద్రపు రాణి మృదువుగా మాట్లాడింది రాజుతో. రాజు, నీ దయాగుణాన్ని నేను చూశాను. నీ పేదరికంలో కూడా నువ్వు ఇతరులకు సహాయం చేస్తావు. అదే నిజమైన సంపద. అలా అని చెప్పి ఆమె తన దండాన్ని ఊపింది. సముద్రపు రాణి వెండి దండాన్ని ఊపగానే రాజు చుట్టూ ముత్యాల కాంతులు వెదజల్లాయి. తరువాత ఉదయము రాజు కళ్ళు తెరిచి చూడగానే అతని చుట్టూ పడవ పక్కన పెద్ద పెద్ద బుట్టలలో బోలెడన్ని చేపలు కనిపించాయి. కానీ ఎదురుగా మత్స్యకన్య కనిపించలేదు రాజుకి. రాజు ఊరిలోని ప్రజలందరికీ ఆహారాన్ని పంచిపెట్టాడు. చేపలన్నీ అందరికీ పంచేశాడు రాజు. రాజు నివసించిన పాడుబడిన గుడిసె కాస్త పెద్ద అందమైన భవనంగా మారింది. గ్రామస్తులు రాజును ఆశ్చర్యపోయి అడిగారు ఎలా జరిగిందని. కానీ రాజు మాత్రం నవ్వుతూ, మనసు మంచిదైతే అద్భుతాలు దానంతట అవే జరుగుతాయని చెప్పి రాజు నవ్వి ఊరుకునేవాడు. అయితే అదే ఊరిలో రంగా అనే ఒక లోబి ఉండేవాడు. రాజు జీవితంలో వచ్చిన ఈ అద్భుతమైన మార్పుని రంగా సహించలేకపోయాడు. ఈర్ష్యతో మునిగిపోయాడు. ఒకరోజు రాత్రి రంగా రాజుని అనుసరిస్తూ సముద్ర తీరం వరకు వెళ్ళాడు. అక్కడ సముద్ర రాణిని చూసి రంగా కోపంతో గట్టిగా అరిచాడు. నాకు కూడా సంపద కావాలి, నేను కూడా ధనవంతుని కావాలి అని మత్స్యకన్యను అడిగాడు గట్టిగా. అందుకు మత్స్యకన్య ప్రశాంతంగా చెప్పింది రంగాతో, లోభం ఎప్పుడూ పనికిరాదు రంగా, దయగల వారికి మాత్రమే నేను వరమిస్తాను అని చెప్పింది. కానీ రంగా వినకుండా సముద్రరాణి తలపై ఉన్న ముత్యాల కిరీటాన్ని లాగబోయాడు.
వెంటనే సముద్రం ఆగ్రహంతో ఎగసిపడింది. పెద్ద అలలు వచ్చి రంగాన్ని లోపలికి లాగేశాయి. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి అక్కడే ఉన్న రాజు భయపడిపోయాడు. మత్స్యరాణి ముందు మోకరిల్లి కన్నీళ్లతో వేడుకున్నాడు. అతడిని క్షమించండి, అతడి తప్పు పెద్దదే అయినా నేను వేడుకుంటున్నాను అన్నాడు రాజు. సముద్రపురాణి చిరునవ్వుతో, నువ్వు నిజంగా మంచివాడివి, పవిత్రమైన హృదయం గలవాడివి, అందుకే నీకు నేను వరమిస్తున్నాను. ఎప్పటికీ ఆరోగ్యము, ఆనందము, సంపద నీకు ఉండాలని వరమిస్తున్నాను అని చెప్పి మత్స్యకన్య దీవించి వెండి దండాన్ని ఊపింది. ఆమె అలా దండాన్ని ఊపగానే రాజు చుట్టూ ఒక ప్రకాశవంతమైన వెలుగు వచ్చింది. అప్పటి నుంచి రాజు దయాగుణంతో నిండిన నాయకుడిలాగా ఆ ఊరిని నడిపించాడు. ప్రజలందరూ అతన్ని ఎంతో గౌరవించారు. ప్రతిరోజు సముద్రాన్ని చూసి నమస్కరిస్తూ రాజు సముద్రరాణి మత్స్యకన్య ఆశీర్వాదంతోనే తన పేదరికం పోయి ధనవంతుడిలా మారి ప్రజలందరి మన్ననలు పొందుతున్నాడని గుర్తు చేసుకుంటూ ఉంటాడు రాజు ఎప్పుడు కూడాను. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.